నమస్తే. మనము ఇప్పుడు మిథున రాశికి సంబంధించినటువంటి మే మాసానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. మిథున రాశి అంటే మీ అందరికీ తెలుసు, మృగశిరలో మిగిలినటువంటి మూడు నాలుగు పాదాలు, ఆరుద్రలో ఒకటి రెండు మూడు పాదములు, పునర్వసులో ఒకటి రెండు మూడు అంటే నాలుగో పాదం తర్వాత కర్కాటక రాశికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి పునర్వసులో మొదటి మూడు పాదాలు, మృగశిరలో చివరి రెండు పాదాలు, ఆరుద్రలో పూర్తిగా నాలుగు పాదాలు, మొత్తం ఈ తొమ్మిది పాదాలు ఉందని మిథున రాశి అంటారు. వీళ్ళందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయి. సహజంగా కూడా మిథున రాశిలో మనకి సంవత్సరంలో కూడా వీళ్ళకి కొంచెం రాజపూజ్యత కంటే అవమానం ఎక్కువ ఉన్నది సంవత్సర ఫలితాల్లో కూడా చూసుకుంటే. కాకపోతే ఏంటంటే మిథున రాశి వాళ్ళలో మేకి నెలకి ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళకి కనుక తీసుకున్నట్లయితే వీళ్ళకి ఆదాయంలో కూడా ఏంటంటే ఊహించని ఫలితాలు అంటే ఏంటంటే మనకి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ రావటం కానీ, అనుకోకుండా ఆర్థికంగా కలిసి రావటం కానీ, లేకపోతే మనకి స్పెక్యులేషన్ వ్యాపారాల్లో కూడా మనకి ఒక్క మిథున రాశి వాళ్ళకి మటు కొంచెం అనుకూలంగానే ఉందని చెప్పచ్చు. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు మే పద్నాలుగున వచ్చేసేసి రవి, తర్వాత పంతొమ్మిదిన శుక్రుడు, ధనకారకుడైన శుక్రుడు రాసులు మార్పు చెందటం వల్ల ఏంటంటే కొన్ని పనులు వేగవంతంగా అంటే అంటే మనం ఊహించిన దానికంటే కొంత స్పీడీగా అమౌంట్ రికవరీ కావటం కానీ, లేకపోతే ఇన్కంలో గ్రోత్ రావటం కానీ, ఆశించిన దానికంటే అధికమైన లాభం వచ్చేటువంటి అవకాశం కూడా వీళ్ళకి ఈ మే మాసంలో చాలా స్పష్టంగా ఉండటం జరిగింది మిథున రాశి వారికి. కనుక మీకు ఇటుపక్క మీరు ఉద్యోగస్తుల విషయంలో తీసుకున్నప్పటికీ కూడా ఒక రకమైన ఎఫర్ట్గా అంకిత భావంతో కనుక మీరు ఉండి కనుక చేసినట్లయితే ఎప్పుడు కూడా ఏంటంటే అది అత్యంత అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనకి ఇప్పటిదాకా రానటువంటి గుర్తింపు కానీ, మనకి మనకి మనంటే మనం చేస్తున్న వర్క్ పక్క వాళ్ళకి ఎన్కాష్ చేసుకుంటున్నారేమో, మనకి గుర్తింపు రాలేదు ఎప్పుడైతే అనుకున్నారో ఆ గుర్తింపుని ఇప్పుడు మీ అధికారులు కానీ, మీ ఆఫీసర్లు కానీ, లేకపోతే మీరు చేసేటువంటి యాజమాన్యం కానీ గుర్తించటము, ఇంకా అనుకోకుండా ఏంటంటే దాంట్లో ఏదైనా మీకు ఎప్పటి నుంచో రావాల్సిన పెండింగ్ ప్రమోషన్లు ఏమన్నా ఉంటే కూడా రావటం కానీ, లేకపోతే ప్రైవేట్ ఫర్మ్స్లో అయితే కనుక వాళ్ళకి మాకు జీతం పెంపుదల కానీ జరిగేటువంటి అవకాశం కూడా మనకి ఈ మే మాసంలో కలిసి వస్తుందని చెప్పటానికి అవకాశం ఉన్నది. మనకి సంవత్సర ఫలితాల్లో అయితే కనుక అవమానం ఎక్కువ ఉండి మనకి రాజపూజ్యం తక్కువ ఉన్నప్పటికీ కూడా మీకు మే మాసంలో ఏంటంటే రాజపూజ్యం పెరిగేటువంటి అవకాశం ఉంది. వ్యాపారంలో కూడా ఏంటంటే ఊహించినటువంటి ఆదాయాలు పెరుగుతాయి.
మనం అనుకున్నటువంటి లాభాలు కూడా చేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీళ్ళు గృహోపకరణాలు అమ్మేటువంటి వ్యాపారం చేసే వాళ్ళైతే ఈ నెలలో మంచి ఆదాయం వాళ్ళకి వచ్చేటువంటి అవకాశము, బాగా వస్తువులు అమ్ముడుపోయేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉందని చెప్పేసేసి మే మాసం వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పవలసినటువంటి విషయం ఉంది. అలాగే మీకు ఈ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మనకి ఈ బంధువర్గాల్లో కానీ ఒకళ్ళకొకళ్ళు మనకి ప్రేమని పంచుకుంటూ ఒకళ్ళకొకళ్ళు వస్తువులు ఇచ్చుకోవటం కానీ బహుమతులు ఇచ్చుకోవటం కానీ గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకునేటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో మీకు కలిసి వస్తాయి. అలాగేంటంటే మనకి ఎప్పుడు కూడా ఈ స్ప్లిట్ ఇవి లేకుండా అంటే మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం లేకుండా ఏంటంటే మనం ఒక్కటిగా ఒక మాట మీద కుటుంబ సభ్యులందరూ నడుచుకునేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంటుంది. కాకపోతే ఏంటంటే దానికి ఇతరుల ప్రమేయంతో వాగ్వివాదాలకి దావు తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త వహించి దాన్ని సంయమనంతో వాక్చాతుర్యంతో దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇక ఏంటంటే ఇంకా మీకు చెప్పాలంటే ఆదాయం విషయాల్లోకి వచ్చేసంటే మీరు వీలైతే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి మీరు ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ఈ మాసంలో కనుక మీరు ప్రయత్నాలు కనుక గట్టిగా చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మనకి ఆస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా ఏంటంటే మనకి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వటం కానీ అనుకున్నటువంటి ర్యాంక్ చేతికి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగేంటంటే మనకి అనలిటికల్గా అంటే ఒక మనం చేసేటువంటి సబ్జెక్ట్స్ని కూడా అనలిటికల్గా చేసి దాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం అంటే మనసులో ఆ చిన్న మార్పు రావడం వల్ల ఏంటంటే తొందర తొందరగా అర్థమై గ్రాస్ప్ చేసి మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం విద్యార్థులకి ఈ మాసంలో మంచి అనుకూలంగా ఉందని చెప్పేటువంటి అవకాశం ఉంది. ఇక మే నెలాఖరికి వచ్చేసరికి ఏంటంటే మాసాంతానికి వచ్చేసరికి ఏంటంటే మనం పెట్టుబడులు ఇంకా కాస్త లాభించేటువంటి అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏమన్నా చేయాలన్నా కానీ ఈ మాసంలో అనుకూలంగా ఉంటాయి. అట్లాగేంటంటే మన బిజినెస్ పీపుల్కి కానీ ఈ స్పెక్యులేషన్ వ్యాపారాలకు కానీ కొంచెం అనుకూలమైనటువంటి షేర్ మార్కెట్ కూడా వీళ్ళకి అనుకూలంగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ దాన్ని ఆచితూచి సంయమనంతో పెట్టుబడి పెట్టవలసిన అవసరం అయితే ఉన్నది. కానీ ఉన్నవి పెరిగేటువంటి అవకాశం కొంతవరకు ఉన్నది. అట్లాగేంటంటే మీరు చక్కగా ఏంటంటే ఒక శీతల ప్రాంతాలకి ప్రయాణం చేసేటువంటి అవకాశం కూడా మీకు ఉంటుంది. అలాగే ఊరు మార్పులు ప్రయాణాలు కూడా మీకు కల్పిస్తున్నాయి. బంధువర్గంతో చక్కగా మీరు సంయమనంగా మీరు వేడుక చేసుకునే అంటే అంటే ఒక వేడుక సందర్భంలో శుభ సందర్భం కలిసేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో మీకు కలిసి వస్తాయి. అటువంటి ప్రపోజల్స్ ఏమన్నా ఉన్నట్టయితే కనుక ఈ మాసంలో ఎప్పటి నుంచో అనుకున్నటువంటి యాత్రలు అవి అన్నా ఉంటే ఈ మాసంలో పెట్టుకుంటే అవి దిగ్విజయం అయ్యి మనకి ఏ ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే మీకు ఇందరికీ ఏంటంటే ప్రతిసారి చెప్పొచ్చేది ఏంటంటే మీకు ఈ బంధువర్గంలో కానీ ఉన్నటువంటి ఆ చిన్న చిన్న మాట పొరపచ్చాలు కనుక రాకుండా చూసుకుంటూ మీరు కనుక సంయమనం పాటిస్తే చాలా అద్భుతంగా ఈ వేడుకలు చేసేటువంటి వేడుకలు కూడా మీకు అందులో కూడా కలిసి వచ్చి మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆస్తిపాస్తుల్లో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండి లిటిగేషన్లో ఉన్నవి కూడా ఏంటంటే మీరు తొందరగా క్లియర్ చేసుకుని అవి వాటి నుంచి బయటపడి మీ చేతికి వచ్చేటువంటి అవకాశం కూడా అద్భుతంగా ఈ నెలలో ఉన్నదనేటువంటిది ఈ మిథున రాశి వాళ్ళకి చెప్పకనే చెప్పేటువంటి రాశి ఫలాల్లో ఉన్నటువంటి ప్రధానమైన అదృష్టంగా వీళ్ళని చెప్పచ్చు అనమాట. ఇకపోతే ఏంటంటే ఈ మిథున రాశి వాళ్ళకి మీరు చేసుకోగలిగితే ఏంటంటే మనకి విష్ణు సహస్రనామము కనుక సాయం సంధ్య వేళల్లో విష్ణుమూర్తికి అంటే స్థిరకారకుడు అంటే లయకారకుడు, మనకి సృష్టికారకుడు బ్రహ్మాను, లయకారకుడు శివుడు అయినప్పటికీ ఈ మెయింటెనెన్స్ అంటే ఏంటంటే సృష్టిని నడిపించేటువంటి కారకుడు మనకి విష్ణు ఉన్నది కాబట్టి విష్ణు సహస్రనామం కనుక మీరు ప్రతిరోజు సాయం సంధ్యలో కనుక ఈ మాసమంతా చేసుకోగలిగితే ఏమవుతుందంటే మీకు రెగ్యులర్ మెయింటెనెన్స్కి ఏదైతే ఉన్నదో ఇప్పుడు వ్యాపారంలో అభివృద్ధి కానీ, ఆర్థిక విషయాల్లో వృద్ధికి కానీ, విద్యార్థులకి ఉపయోగపడేది కానీ ఇవన్నీ మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి ఈ స్థితికారకుడిని కనుక సపోర్టింగ్గా మీరు తీసుకున్నట్లయితే కనుక చాలా మీకు ఈ మాసము మీకు సంవత్సరంలోనే ఈ మాసం చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం మిథున రాశి వారికి ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పచ్చు. కనుక ఈ సంయమనంలో మనసులో పాటిస్తూ, వాక్ విషయంలో సంయమనం పాటిస్తూ, పెట్టుబడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళితే లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.